అక్షయ్ ఆఫీస్కి వస్తూ ఉంటాడు. ఇంతలో అవని పని చేసుకుంటూ కనబడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం అవనిని పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం మీతో నేను కాస్త మాట్లాడాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ ఏంటది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య కోసం ఎత్తుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం ఏంటి ఇది ఇల్లు అనుకుంటున్నావా ఆఫీస్ అనుకుంటున్నావా, ఇంట్లో విషయాలన్నీ తెచ్చి ఇక్కడ పెట్టడానికి నీకు ఎలా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అవనిని కసురుకుంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని కూడా చాలా కోపంగా మీరు ఎంత కసురుకున్నా ఎంత గసిరినా సరే నా కూతురు ప్రేమని నా నుండి ఎవరూ వేరు చేయలేరు, నా కూతురిని కూడా నన్ను దగ్గర నుండి ఎవరూ వేరు చేయలేరు, నా కూతురు నాకు కూడా సొంతమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవని వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. అయినా ఇదేమైనా ఆఫీస్ అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావా, నువ్వు కాస్త నీ పని నువ్వు చేసుకుంటే చాలా మంచిది అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని మాత్రం ఇది ఆఫీసే అయి ఉండొచ్చు, కానీ మీరు నా భర్త కదా, అందుకే ఇలా మాట్లాడుతున్నాను, మీరు నా నా కూతుర్ని నా దగ్గర నుండి దూరం చేస్తే బాగోదు, ఆరాధ్య విషయంలో మీకు ఎంత హక్కు ఉందో నాకు కూడా అంతే హక్కు ఉంది, ఇలా అరిచినంత మాత్రాన ఏది తప్పు ఒప్పు అయిపోదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో పార్వతి అక్షయ్కి ఫోన్ చేసి ఇక్కడ ఆరాధ్య కనిపించటం లేదు, ఏం జరిగిందో ఏంటో, ఆ అవని మీదే నాకు అనుమానంగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఆరాధ్య కనిపించటం లేదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని దగ్గరికి వెళ్ళి ఏంటి అవని ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏమీ అర్థం కాక ఏంటండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావా నా దగ్గర నీ ప్రతాపాలు అని చెప్పేసి అయితే చాలా కోపంగా అవనిని చూసి మాట్లాడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.